హలో ఫ్రెండ్స్, మనం ఎప్పుడు బలం అంటే ఏమనుకుంటాం? మన మజిల్స్ స్ట్రాంగ్గా ఉంటేనే బలం అనుకుంటాం, అవునా? కానీ నిజమైన బలం మన మనసులో ఉంటుంది. అది బయటికి కనిపించదు, కానీ లోపల నిన్ను అజేయుడిగా మార్చుతుంది. మనసు బలంగా ఉన్నప్పుడు ప్రపంచం ఎలాంటి సవాళ్లు విసిరినా మనం తల ఎత్తి నిలబడగలుగుతాం. బలమైన మనసులు శబ్దం చేయవు, అవి నిశ్శబ్దంలోనే శక్తిని నిర్మిస్తాయి. ఈరోజు మనం తెలుసుకుందాం నిజమైన మెంటల్ స్ట్రెంగ్త్ని ఎలా నిర్మించుకోవాలో. మానసిక బలం అంటే ఏమిటి? దీని అర్థం బాధలో కూడా నవ్వడం కాదు. దీని అసలైన అర్థం జీవితం పరీక్షించినప్పుడు కూడా ప్రశాంతంగా, స్థిరంగా, స్పష్టంగా ఉండగలగటం. అంటే సమస్యలు ఎదురైనప్పుడు ఆందోళనకు లోనవ్వకుండా ప్రశాంతంగా, సమతుల్యంగా ఆలోచించి పరిష్కారం కనుగొనగలగటం. ఇది పుట్టుకతో రాదు, ఒక్క రోజులో ఏర్పడదు. మన మెదడులో వేర్వేరు భాగాలు నిర్ణయాలు, భావాలు, ప్రతిస్పందనల్ని నియంత్రిస్తాయి. మానసిక బలాన్ని మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. First one resilience, second one self discipline, third one emotional control. మన శరీరమే మన మనసుకు పునాది. మానసిక బలం పెంచుకోవడానికి కొన్ని మంచి అలవాట్లను పెంపొందించుకోవాలి. ఫస్ట్ వన్, శారీరక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. మానసిక బలం శారీరక ఆరోగ్యానికి పునాది. రోజువారీ యోగా, మైండ్ఫుల్నెస్, వ్యాయామం, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల కార్టిజాల్ అంటే స్ట్రెస్ హార్మోన్ తగ్గుతుంది. ఎండార్ఫిన్, సెరటోనిన్ వంటి హార్మోన్లు పెరుగుతాయి. ఇవి మన మనసును సంతోషంగా ఉంచుతాయి. ఒక ఆరోగ్యకరమైన శరీరం ఒక ధైర్యవంతమైన మనసుకు ఇంధనం. ఇది అంతే సులభం. నెక్స్ట్ వన్, సెట్టింగ్ బౌండరీస్, హద్దులు పెట్టుకోవడం. బౌండరీస్ సెట్ చేసుకోవడం అంటే మన సమయాన్ని, మన శక్తిని, మన భావాలను రక్షించుకోవడం. సాధారణంగా చెప్పాలంటే మనం ఒకరికి ఎప్పుడు ఎస్ చెప్పాలి, ఎప్పుడు నో చెప్పాలి అన్నది తెలుసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫీస్లో బాస్ అదనపు పని ఇస్తే నేను చేస్తాను కానీ కొంచెం టైం కావాలి అని చెప్పవచ్చు. ఇది వర్క్ బౌండరీ. నెక్స్ట్, మనకు మనమే హద్దు పెట్టుకోవడం అంటే మన ఆలోచనలు, భావాలు, ప్రవర్తనను నియంత్రించుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎప్పుడూ ఫోన్లో, సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ ఉంటే మనం ఇలా బౌండరీ పెట్టుకోవచ్చు. నైట్ ఎనిమిది గంటల తర్వాత సోషల్ మీడియా వాడను అని. హద్దులు మన శక్తిని కాపాడతాయి, మన జీవితంపై నియంత్రణ ఇస్తాయి. హద్దులు పెట్టుకోవడం అంటే నా మానసిక ఆరోగ్యం నాకు ముఖ్యం అని ప్రపంచానికి చెప్పడం. Next one, mindfulness and calmness. Mindfulness అంటే ప్రస్తుతం మనం ఏం చేస్తున్నామో, ఏం అనుభవిస్తున్నామో, మన మనసు ఏ ఆలోచనలో ఉందో పూర్తి అవగాహనతో గమనించటం. మైండ్ఫుల్నెస్ మనసుకు ప్రతిస్పందించడం నేర్పుతుంది, ఆత్రంగా స్పందించకపోవడం నేర్పుతుంది. ప్రశాంతమైన మనసు బలమైన వ్యక్తిత్వానికి చిహ్నం.
Next one, train our mind to think positively. మన ఆలోచనలు మన భావాలను రూపుదిద్దుతాయి. మన భావాలు మన జీవితాన్ని నడిపిస్తాయి. నేనే ఏం చేయలేను అనే ఆలోచనను ప్రయత్నిస్తానుగా మార్చాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకు టీవీలో నచ్చని ప్రోగ్రాం వస్తే మనం ఛానల్ మారుస్తాం కదా. అలాగే మనం ఒక తప్పు చేస్తే నేను చెడ్డవాడిని అనుకోవడం బదులుగా నేను తప్పు చేశాను, పర్వాలేదు, నేను ఈ తప్పు నుంచి పాఠం నేర్చుకుంటాను, మళ్ళీ ఇలాంటి తప్పు చేయను అని అనుకోవడం నేర్చుకోవాలి. సానుకూల ఆలోచనలు ఉంటే భావాలు సంతోషంగా ఉంటాయి, ప్రవర్తన మెరుగవుతుంది, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటాం, ఆరోగ్యకరమైన సంబంధాలు పెంచుకుంటాం, జీవితంపై నియంత్రణ పొందుతాం. మానసికంగా బలంగా ఉండటం అంటే ఎప్పుడూ బలహీనంగా అనిపించకపోవడం కాదు, ప్రతిసారి పడిపోయినా మళ్ళీ లేచే శక్తి కలిగి ఉండటం. బలం పుట్టుకతో రాదు, సాధనతో పెరుగుతుంది. ఈరోజే హండ్రెడ్ పర్సెంట్ బలంగా ఉండాల్సిన అవసరం లేదు. నిన్నటికంటే వన్ పర్సెంట్ మెరుగ్గా ఉన్నా చాలు. ప్రతిరోజు మన కోసం మనం మెరుగవాలి, కొద్దిగానైనా. మనం ప్రశాంతంగా, దృఢంగా, అప్రతిహతంగా ఉండగల శక్తి కలిగిన వాళ్ళం. భయంపై కాదు, ఎదుగుదలపై నమ్మకం పెట్టుకోవాలి. శక్తి మనలోనే ఉంది. మనం నిన్నటికంటే ఈరోజు వన్ పర్సెంట్ మెరుగ్గా ఉన్నామంటే మన విజయానికి మనమే మొదటి సాక్షులం. Thanks for watching.